తర్వాత రోజు ఉదయాన్నే, సాగర్ సాగర్ త్వరగా లే, లేదంటే ఈరోజు అకాడమీకి వెళ్ళడానికి లేట్ అయిపోతావు అంటూ సాగర్ చెంపపై చిన్నగా తడుతూ అతన్ని నిద్రలేపింది అఖిల. లేటవుతుందన్న మాట వినగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచిన సాగర్ ఎదురుగా వాల్ క్లాక్ వైపు చూసి, నిజంగానే లేటైపోతుంది, త్వరగా ఫ్రెష్ అవ్వాలి అంటూ హడావుడిగా బెడ్పై నుంచి లేచాడు. అతని కళ్ల ముందు మురారికి పంచిచ్చిన సబీనా ముఖం కదలాడింది. దాంతో అతనికి లోలోపలే కొంచెం భయం వేసింది. అకాడమీ స్టార్ట్ అయిన మొదటి రోజే ఆమె గ్రౌండ్లో రౌండ్స్ వేయించింది. ఈరోజు లేటైతే ఇంకా ఎలాంటి పనిష్మెంట్ ఇస్తుందో తెలీదు అనుకుంటూ హడావుడిగా బ్రష్ చేయడం మొదలుపెట్టాడు. అది చూసి అఖిల నవ్వుకుంటూ, నీకోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి టేబుల్పై పెట్టాను, త్వరగా రెడీ అయి కిందకి రా అని చెప్పింది. ఆ మాట వినగానే బ్రష్ చేస్తున్న సాగర్ ఒక్కసారిగా షాక్ అవుతూ నోట్లో ఉన్న నురగను దాదాపుగా మింగేశాడు. దానికి కారణం పెళ్ళై 2 ఏళ్లవుతున్నా అఖిల ఏ రోజూ తనతో అంత ప్రేమగా మాట్లాడలేదు, తనను అంత మర్యాదగా ట్రీట్ చేయలేదు. అందుకే ఆమె అంత స్మూత్గా మాట్లాడడం చూసి అతనికి కొత్తగా అనిపించింది. ఆమెను అలా చూడటం అలవాటు లేకపోవడంతో తానేదో కొత్త ప్రదేశంలో ఉన్నట్లు ఫీలయ్యాడు. తర్వాత చిన్నగా తేరుకొని హడావుడిగా రెడీ అయి గబగబా బ్రేక్ఫాస్ట్ చేసి సైలెంట్గా ఇంట్లో నుంచి బయటపడి కంగారుగా అకాడమీకి వెళ్లాడు. అతను క్లాస్ రూంలోకి అడుగుపెట్టిన వెంటనే బెల్ మోగింది. సాగర్ వెంటనే వెళ్లి తన ప్లేస్లో కూర్చొని, హమ్మయ్యా, బెల్ కన్నా ముందే వచ్చేశాను, లేదంటే సబీనా మేడం చేతిలో నా పని అయిపోయేది అనుకుంటూ, అవును ఈ మురారి ఇంకా ఎందుకు రాలేదు, ఇంకా నిద్రలేవలేదా అనుకున్నాడు. ఇంతలో హై హీల్స్ను టకటకలాడిస్తూ ఆ రూంలోకి వచ్చింది సబీనా. వచ్చి రావడంతోనే సీరియస్గా క్లాస్ స్టార్ట్ చేసిన ఆమె ముందుగా మనిషి శరీరంలో ఉండే మెరిడియన్ల గురించి చెప్పడం ప్రారంభించింది. మానవ శరీరంలో 7 లేదా 8 మెరిడియన్లు ఉంటే వాళ్ళు ఈజీగా నిశ్శబ్ద ప్రపంచంలోకి అడుగుపెట్టగలరని ఒక గాసిప్ ఉంది. కానీ మానవ శరీరంలో మెరిడియన్స్లో దేనినైనా ఓపెన్ చేయడం చాలా కష్టం. నిజానికి బాడీలో ఉండే ఆప్టికల్ పాయింట్లలో ఇన్ అండ్ అవుట్ అని కొన్ని ఛానల్స్ ఉంటాయి. అవి ప్రతి ఒక్కటి 7 మెరిడియన్స్కు కరెస్పాండింగ్గా ఉంటాయి అంటూ గంభీరంగా లెసన్ చెప్పుకుంటూ వెళ్తుంది సబీనా. కానీ క్లాస్లో ఉన్న చాలామంది ఆమె చెప్తున్న లెసన్ కాన్సంట్రేషన్గా వినడం లేదు. వాళ్ల దృష్టంతా బయట గ్రౌండ్ పైనే ఉంది. కానీ నిన్న మదన్ మోహన్కి జరిగిన ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరూ ఆమెను ఎదిరించి మాట్లాడటం కానీ ఆ క్లాస్ వదిలి బయటకు వెళ్లే సాహసం కానీ చెయ్యలేకపోయారు. ఇష్టం లేకపోయినా ఇబ్బందిగా కూర్చొని వింటున్నట్లు నటిస్తున్నారు. మురారి ఎందుకు రాలేదో తెలుసుకోవాలని సాగర్కు ఆత్రంగా ఉంది. దాంతో అతను మెల్లగా అటూ ఇటూ చూసి తనను ఎవరూ గమనించడం లేదని నిర్ధారించుకొని తన మొబైల్ తీసి టేబుల్ కిందకు దాక్కొని, నువ్వీరోజు క్లాస్కి ఎందుకు రాలేదు అని మురారికి మెసేజ్ చేశాడు. వెంటనే అటువైపు నుంచి రిప్లై వచ్చింది. అందులో, నేను హరితను, మీకు టైం ఉంటే త్వరగా రండి, మురారి ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాడు అని ఉంది. అది చూసి సాగర్ ఆశ్చర్యపోతూ, ఏంటి మళ్ళీ హాస్పిటల్లో ఉన్నాడా? అదేమైనా తన అత్తగారిల్లు అనుకుంటున్నాడా ప్రతిసారి వెళ్లి హాస్పిటల్లో పడుకుంటున్నాడు, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? లోకేష్ ఫ్యామిలీ ఏదైనా చేసిందా అని మళ్లీ మెసేజ్ చేశాడు. లేదు, ఈసారి గౌతమ్ కావ్య అటాక్ చేశారు అని సూటిగా రిప్లై ఇచ్చింది హరిత. అది చూసి సాగర్ కొంచెం ఆశ్చర్యపోయాడు. గౌతమ్ కావ్య ఇద్దరూ మురారితో ఉన్న గొడవను మళ్లీ పెద్దదిగా చేస్తారని అతను అనుకోలేదు. కాని సాగర్కు తెలియని విషయం ఏంటంటే గౌతమ్ ఎప్పుడూ మురారి కుటుంబాన్ని అణగదొక్కాలని కోరుకునేవాడు. ప్రత్యేకంగా ఈ మధ్య బార్ అండ్ రెస్టారెంట్ విషయంలో జరిగిన గొడవ ఇప్పటి వరకు ఆ రెండు కుటుంబాల మధ్య చాప కింద నీరులా విస్తరిస్తూనే ఉంది. మురారి లాంగ్వేజీ అకాడమీలో చదవబోతున్నాడని గౌతమ్కి తెలిసింది. దాంతో మురారి లేని టైం చూసి అతని ఫ్యామిలీని అటాక్ చేయాలన్న కోరిక అతనిలో ఎక్కువైంది. అందుకే తన మనుషులతో మురారి అతని ఫ్యామిలీ కదలికలపై ఒక కన్నేసి ఉంచాడు. ఆ సమయంలోనే నిన్న హరిత, రఘునందన్ ఇద్దరూ సాయంత్రం తమ ఆఫీస్ నుండి కార్లో వస్తున్నట్లు తెలుసుకున్నాడు గౌతమ్. వెంటనే తన మనుషులతో సహా వెళ్లి వాళ్ళని అడ్డగించాడు. అతని ప్లాన్ ప్రకారం హరితను కిడ్నాప్ చేసి బార్ అండ్ రెస్టారెంట్ను తనకు అప్పగించమని మురారిని బ్లాక్మెయిల్ చెయ్యాలని అనుకున్నాడు. కాని హరితతో పాటు ఉన్న రఘునందన్ అతని ప్రయత్నాన్ని అడ్డుకున్నాడు. సాగర్ ఇచ్చిన పిల్ వేసుకున్న తర్వాత రఘునందన్ శరీరం దృఢంగా తయారయ్యింది. అతని బేస్ చాలా వేగంగా పెరిగింది. దాంతో అతను గౌతమ్ మనుషుల్ని అడ్డుకుంటూ వాళ్లతో పోరాటం మొదలుపెట్టారు. నా మనవరాలిపై చెయ్యి వేసే ధైర్యం ఎవడికుందో నేను చూస్తాను అంటూ హరితకు అడ్డుగా వెళ్లి నిలబడ్డాడు రఘునందన్. అది చూసి గౌతమ్ మనుషులు పెద్దగా నవ్వారు. వాళ్లలో ఒకడు, ఈ ముసలోడు ఇంకా కుర్రవాడిననే ఫీలింగ్లో ఉన్నట్లున్నాడు అని అన్నాడు. మరొకడు వెంటనే, ఏ తాతా, మర్యాదగా అడ్డు తప్పుకో, ఒక్క పంచిచ్చానంటే అనవసరంగా నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని బెదిరించాడు. ఎవరి ప్రాణాలు పోతాయో చూద్దాం, ధైర్యం ఉంటే రండి అంటూ కోపంగా అరిచాడు రఘునందన్. ఈ ముసలోడికి మాటలతో అర్థం కావడం లేదు, వెంటనే పక్కకు లాగి పడేయండి అంటూ అరిచాడు ఆ గుంపులో ఉన్న ఒక రౌడీ. దాంతో ఒకడు నవ్వుతూ ముందుకు వెళ్లి, తాతా, నీకెందుకింత కష్టం, అనవసరంగా దెబ్బలు తింటావు, పక్కకు వెళ్ళు అంటూ రఘునందన్ భుజంపై చెయ్యి వేసి నెట్టబోయాడు. కాని అతని చెయ్యి తన శరీరాన్ని తాకకముందే రఘునందన్ ఆవేశంగా అతని చెయ్యి పట్టుకుని మణికట్టు మెలిపెట్టి నడుంపై గట్టిగా ఒకటి తన్నాడు. దాంతో వాడు ముందుకు వెళ్లి నేలపై బొక్కబోర్లా పడ్డాడు. అది చూసి మిగతా రౌడీలంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అప్పటి వరకు రఘునందన్ను చూసి ఎగతాళిగా నవ్వుతున్న వాళ్ళంతా అతని వైపు అనుమానంగా చూశారు. అంత దృఢంగా ఉన్న తమ రౌడీని ముసలివాడైన రఘునందన్ అడ్డుకోవడం వాళ్ళు నమ్మలేకపోయారు. అతను తాము అంచనా వేసినట్లు అందరి ముసలివాళ్లలా బలహీనుడు కాదని వాళ్లకు అర్థమైంది. వెంటనే నలుగురు రౌడీలు కలిసి ఒకేసారి ముందుకు వస్తూ, ముసలోడా, ఈరోజు నువ్వు మా చేతుల్లో అయిపోయావు అంటూ అందరూ ఒకేసారి అటాక్ చేశారు.
రఘునందన్ తన మనవరాలు హరితను గౌతమ్ బారి నుండి రక్షించగలడా? అఖిల సాగర్ల మధ్య సమస్యలు పూర్తిగా తొలగినట్లేనా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.